హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారండి? మేము బాగున్నాము. ఇక్కడైతే మీకు ఒక పట్టు చీర అయితే చూపిస్తున్నానండి. ఇంతకుముందు నేను స్కూల్లో చేసినప్పుడు టీచర్లు బట్టలు కుట్టేదాన్ని అని చెప్పేదాన్ని కదా. అయితే ఇప్పుడు మళ్ళీ టీచర్ గారు ఇంకా నాతో పాటు వెళ్ళే ఆయమ్మలు ఉంటారు కదా, వాళ్ళకైతే ఇచ్చి పంపిస్తున్నారండి అప్పుడప్పుడైతే. ఇక్కడ చూడండి, పట్టు చీర అయితే చాలా స్మూత్గా ఉంది, అలాగే చూడటానికి చాలా గ్రాండ్గా ఉందండి. అసలు చాలా బాగుందన్నమాట. ఇక్కడ వచ్చేసి నాకు లైనింగ్ ఇచ్చి పంపించారు. అయితే ఈ పట్టు చీరల మీద బ్లౌజ్ ఫస్ట్ అయితే ఆవిడ మోడల్ బ్లౌజ్ ఏదైనా కుట్టండి అని అడిగారు. తర్వాత మళ్ళీ ఏమనుకున్నారు, బుట్ట చేతులు పెట్టేసి రౌండ్ నెక్ పెట్టి అలాగే పైపింగ్ థ్రెడ్ ఇచ్చేసి హ్యాంగింగ్స్ ఏమని అయితే చెప్పారండి. బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నా. ఇక్కడైతే మా ఆయన కూర్చున్నారు బయటికి. ఇంకా నైట్ ఇప్పుడు వచ్చేసి 7 గంటలు అవుతుందన్నమాట. ఈ బ్లౌజ్ కుట్టేసిన తర్వాత వెళ్తాను ఇంటికి. ఇక్కడ చీర అయితే చాలా బాగుందండి. ఎన్ని మీటర్లు వచ్చిందని కొలిచాను. అలాగే చీర కూడా అసలు నేను నా ఒంటి మీద వేసుకున్న ఈ బ్లూ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఈ బ్లూకి కాంబినేషన్ గంధం కలర్ అనమాట. పట్టు చీర చాలా బాగుంటుంది. వాళ్ళు ముస్లిమ్స్ అనమాట. ఇక్కడైతే ఆ కలర్ ఎక్కువ వాళ్ళు ఇలాగ గ్రాండ్గా ఉన్న పట్టు చీరలో వర్క్ ఫుల్ వర్క్లు అనమాట. బ్లౌజ్ అయితే పూర్తయిపోయిందండి. మీకు కటింగ్ వీడియో అయితే పెడతానమాట. వీడియోకి వెళ్ళే ముందు ఒక లైక్ ఇవ్వండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఫస్ట్ టైం కనుక చూస్తే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్లోకి అయితే చూడమని అయితే మీకు రిక్వెస్ట్ అండి. శారీకి నేను ఇక్కడ జిగ్జాగ్ కూడా చేసేస్తాను అనమాట. ఇక్కడ ఫాల్స్ అయితే నన్నే ఏమన్నారు చూడండి, కొంగులు అలాగే ఫాల్స్ వేసేసాను. బ్లౌజ్ అయితే ఈ విధంగా పెట్టాను. బ్లౌజ్కి మనకి బుట్ట హ్యాండ్స్ ఇచ్చి వెనకాల మనకి థ్రెడ్లు ఇచ్చి అలాగే పైపింగ్ థ్రెడ్ వేసాను. ఇక్కడ చూడండి, హ్యాంగింగ్స్ అయితే నేను ఇప్పుడు తెచ్చిన జాకీ ఎఫ్ఐ మిషన్తో వేసాను. చాలా సన్నగా వచ్చిందండి. ఎప్పుడు నేను ఇంత సన్నగా అయితే వేసింది లేదు. బ్లౌజ్ మాత్రానికి చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. మీరు ఎవరైనా సరే కటింగ్ నేర్చుకోవాలని అనుకుంటే మన ఛానల్లోకి వచ్చి వీడియోని అయితే చూడండి ఫ్రెండ్స్. ఎవరైనా సరే నాకు కొద్ది కాలం నుంచి అన్సబ్స్క్రైబర్లు అవుతున్నాయండి, ప్లీజ్ అండి అలా చేయొద్దు, చాలా బాధ కలుగుతుంది నాకు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకముందే మీరు ఆలోచించుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకు ఇష్టమైతేనే నా ఛానల్లో మీకు పెట్టే వీడియో, నేను పెట్టే వీడియోలు మీకు ఏమైనా నచ్చినాయి అనుకుంటేనే మీరు చేయండి ఫ్రెండ్స్, లేకపోతే చేయొద్దు. మీరు అలా చేసి మీరు అన్సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఎలానో ఉంటుంది, చాలా బాధలేస్తుంది అనమాట. చూడండి, ఇక్కడైతే బ్లౌజ్ కటింగ్ చేస్తున్నాను. ఇదైతే మీటర్ ముక్క ఇచ్చారు, బ్లౌజ్ పీస్ ముక్క అండి ఇది. మనం ఓన్లీ మనం బ్లౌజ్ ఎలాగైతే స్టిచ్చింగ్ చేయించుకుంటే ఇస్తారో అలాంటి బ్లౌజులు ఇస్తారండి వాళ్ళు. లైనింగ్లని లైనింగ్ క్లాత్లు తక్కువ క్లాత్లు అయితే ఇవ్వరనమాట. ఎప్పుడు కూడా ఆవిడ అంతేనండి. మా మేడము, నేను మేడం అనే పిలుస్తాను, స్కూల్లో టీచర్ కదా ఆవిడ. చీర 1000 రూపాయలు ఎట్టు కొనుక్కుంటాము, లైనింగ్ కాడ కక్కుర్తి ఎందుకని చెప్పి ఆవిడ ఎప్పుడు కూడా మంచి లైనింగ్లు కొని పంపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నడంకి లూజ్ అనేది చూపిస్తున్నాను చూడండి. మనకి రెండు సైడ్లు మనకి ఖర్చులు ఉంటాయి కదా, ఖర్చులు వదిలిపెట్టేసుకుని నడుము లూజ్ అయితే ఇక్కడ చూసుకోండి. బ్లౌజు ఇక్కడ మీకు కరెక్ట్ కానొస్తుందా లేదా అని చెప్పి అయితే నేను విధ విధాలుగా జూమ్ చేస్తున్నాను వీడియోలోనైతే. ఇంకా ఇక్కడ కట్ చేస్తామా వద్దా అన్నది అయితే నేను ఆలోచించుకుంటేనే కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే బ్లౌజ్కి ఇక్కడ చూడండి వెహికల్స్ ఎక్కువ వస్తున్నాయండి. ఇక్కడ షాప్లో అయితే ఉన్నాను నేను. వాయిస్ ఇచ్చేటప్పుడు అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాను అనమాట. నేను సరిగ్గా వీడియోలు చేయకపోవడానికి కారణం కూడా ఇదే ఫ్రెండ్స్. ఎందుకంటే వెహికల్స్ ఎక్కువ తిరుగుతున్నాయి, గందరగోళంగా ఉంటుంది షాప్ దగ్గర అయితే. ఎక్కువ సిమెంట్ రోడ్డు పక్క వచ్చేసాను కదా. ఇంక ఇంట్లో ఉన్నప్పుడే మంచిగా వీడియోలు చేసుకునేదాన్ని అబ్బా. ఇక్కడ చూడండి బ్యాక్ పార్టు పొడవు అన్నది ఊరికి వస్తానే ఉంటున్నాయి. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత వాయిస్ ఇస్తాను ఫ్రెండ్స్. ఇంకా షాప్ అయితే ఇంకా కట్టేసి తాళం పడేసి ఇంటి దగ్గరికి వచ్చేసి వాయిస్ ఇస్తున్నాను అనమాట. ఇంకెలాగో భోజనం టైం కూడా అయిపోయింది కదా అని చెప్పి అయితే ఇంటికి వచ్చానండి. ఇక్కడ చూడండి నేను బ్యాక్ పొడుగు బ్లౌజ్కి ఆది బ్లౌజు హైటు బ్యాక్ నెక్ ఎంత ఉందో హైట్ అయితే కొలుచుకున్నాను అనమాట. ఖర్చుతో సహా పెట్టుకున్నాను. ఇక్కడ మీకు సరిగ్గా కనిపిస్తుందా లేదా అని చెప్పి ఫ్రెండ్స్ నేనైతే ఇక్కడ మళ్ళీ మిషన్ దగ్గరికి మార్చాను అనమాట. నైట్ పూట కదా, ఎందుకు నాకు ఈ బ్లౌజ్ వీడియో తీయాలనిపించింది, అందుకే నేను వీడియో షూట్ చేశాను. కానీ ఇంకా ఎప్పుడు కూడా నేను నైట్ అయితే వీడియోలు తీయనండి, ఇంక దీంతో లాస్ట్. ఎప్పుడైనా తీయాలనుకుంటే ఇంక మధ్యాహ్నం పూట తీసేస్తాను. ఎలాగో భోజనం టైంకి ఇంటికి వస్తాను కాబట్టి షాప్కి తాళం పెట్టేసి ఇంక ఇంటికి వచ్చిన తర్వాత వాయిస్ ఇస్తాను. ఇక్కడ చూడండి చెస్ట్ లూజ్ అనమాట. మనకి చెస్ట్ దగ్గర ఫస్ట్ కుట్లు ఉంటాయి కదా ఫ్రెండ్స్. మీరు కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఎవరైనా సరే వీడియోని పూర్తిగా చూడండి. ఎక్కడైనా సరే మీరు స్కిప్ చేశారంటే వీడియో మీకు నేనేం చెప్తున్నాను అన్నది మీకు అర్థం కాదు. కనీసం నాకున్న సబ్స్క్రైబర్లో 8000 మంది చిల్లర్లు ఉన్నారు కదా, అందులో కనీసం ఒక 10 మంది అన్నా మీరు వీడియో చూసి నేర్చుకోకుండా ఉండరు కదా, అందుకే చెప్తున్నానండి. ఇక్కడ చూడండి చెస్ట్ అయితే ఎంత లూజ్ వచ్చిందో అంత లూజ్కి అయితే నేను పెట్టుకున్నా. ఇక్కడ బ్యాక్ నడుము లూజ్ తర్వాత ఒక 1 ఇంచ్ అన్నది ఖర్చు కోసం, డాట్లు ఖర్చు కోసం పెట్టాను. అలాగే 3 ఏళ్ళు కొలత అన్నది పెట్టారంటే కనుక మీకు 2 అంగుళాలు అన్నది వస్తుంది అనమాట. మీకు ఏళ్ళ కొలతతో అయితే చెప్తున్నానండి, ఈజీగా ఉంటుందని అయితే చెప్పాను. ఇక్కడ వచ్చేసి బ్యాక్ పొడుగు కూడాను నడుం దింపు అనమాట. నడుం దింపు, చంక దింపు, అలాగే షోల్డర్ నెక్ అనమాట మీకు కావాల్సింది. ఇక్కడ నెక్ మళ్ళీ నేను చూపిస్తున్నాను చూడండి. చెస్ట్ లూజ్కి ఎంత వచ్చింది ఇక్కడ కొలుచుకోవాలి అంటే నడుం దింపు, చంకదింపు చూసారా. ఇక్కడ చంకదింపు ఎంత వచ్చిందో మీరు టేప్తో చూసుకోవచ్చు. అలాగే ఆది బ్లౌజ్ తోటి కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు తోటి ఖర్చుతోటి అయితే ఇలా చూసుకోవాలండి. బ్లౌజ్ ఎప్పుడైనా సరే మొత్తం పూర్తిగా అయిపోయే వరకు మీరు చూడండి. 1కి 2 సార్లు 3 సార్లు చూసినంత మాత్రాన మీకు వీడియో పూర్తిగా చూసుకోవాలి. 2-3 సార్లు చూసినంత మాత్రాన మీరు స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోతారు, అప్పుడు వీడియో అర్థం కాదనమాట.
ఇక్కడ షోల్డర్ దగ్గర మళ్ళీ నేను నడుం దింపు ఎంత వస్తుంది అన్నది కొలత కోసం మళ్ళీ మీకు ఆది బ్లౌజ్ తోటి మడత పెట్టేసి చూపిస్తున్నాను చూడండి. అసలు టేప్ తోటి పనే లేకుండా ఉండే కొలత అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్, మీకు అర్థమైద్దని అనుకుంటున్నాను. మీకు వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తే ఒక లైక్ ఇవ్వండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, నడుం లూజు, నెక్, హైటు, మెడ, అలాగే సైడు షోల్డర్ అండ్ నెక్ అనమాట. చూడండి జాయింట్ ఎంత వచ్చింది మీకు, నాకు నెక్ ఎంతైతే ఉందో నడుం దింపు అంతవరకు నేను మార్కింగ్ అయితే చేసేస్తాను ఫ్రెండ్స్. ఈజీగా చెప్తున్నాను, ఇక్కడ నేను ఈజీగా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నేను ఈ మార్కింగ్కి ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఇవ్వాలన్నమాట. మనకి కుట్లల్లోకి ఖర్చు కావాలి కదా, మరి దానికోసం అయితే ఒక హాఫ్ ఇంచు కుట్లల్లోకి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు గీసుకోండి. అలాగే ఇక్కడ షోల్డర్ ఎంత వచ్చింది, షోల్డర్ కూడాను మనం ఆల్రెడీ ఖర్చుతోటి గీసుకున్నాం. షోల్డర్ ఎంత వచ్చింది మీకు క్లారిటీగా ఈసారి నేను వీడియో ఒకటికొకటి వివరంగా చూపిద్దామని అనుకుంటున్నానండి. ఇక్కడ చంకదింపు ఎంత వచ్చిందో దాన్ని బట్టి మీరు షోల్డరు, అలాగే చెస్ట్ లూజ్కి, నడుము లూజ్కి, అలాగే మీకు ఆర్మ్ లూజ్కి అన్నీ సరిపోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ ఇలాగా కుట్లలోకి ఇలా మార్కింగ్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ కార్నర్లోను ఒక 1 ఇంచ్ అనేది ఇచ్చేయండి. ఎందుకంటే ఇది చిన్న సైజ్ బ్లౌజ్, 28 అండి, 28వ సైజ్ బ్లౌజ్ ఇది. దాని గురించి అయితే మనం చంకదింపులోనైతే ఇక్కడ కార్నర్లోను ఒక 1 ఇంచ్ అనేది ఇచ్చేసేసి మీకు ఇక్కడ అర్థం కాకపోతే గట్రా ఆర్మ్ లూజ్కి అలాగే నడుము లూజ్కి సరిపోవాలి. చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్కి సరిపోయిందంటే కనుక బ్లౌజ్ పర్ఫెక్ట్గా కటింగ్ కుదిరినట్టేనండి. మళ్ళీ నాకు ఇక్కడ ఎందుకో ఒక 1 ఇంచ్ వరకు కూడా తేడా అనిపించింది. కొంచెం ఆ చంక దగ్గర నుంచి కిందకి కొలుచుకుని చూస్తే బ్లౌజు కరెక్ట్గా సరిపోయింది. అంటే నేను ఆర్మ్ లూజ్కి చెస్ట్ లూజ్కి కరెక్ట్గానే పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ చూడండి, మళ్ళీ నేను కొలతలు మారుతున్నాను అనమాట, మీకు అర్థం అవ్వాలని చెప్పి మళ్ళీ ఇక్కడ నేను మార్చి కట్ చేసేస్తున్నాను అనమాట. చూడండి, ఇక్కడ ఇదైతే బ్యాక్ పార్ట్ అయిపోయింది అనమాట. కట్ చేసేస్తున్నాను. మీకు అర్థం కాకపోతే కనుక ఇంకా మన వీడియోల్లో, మన ఛానల్ వీడియోల్లోనూ బ్యాక్ కటింగ్ అనేది ఇంకా వివరంగా చూపించాను నేను. మీకు ఒకసారి అర్థం కాకపోతే వీడియోలో చూడండి. అలాగే ఈ బ్లౌజ్కి హ్యాండ్ లూజు, అలాగే మనకి ఫ్రంట్ షేప్ బెల్ట్ అవి కూడా తీస్తానండి. ఇక్కడ వచ్చేసి డాట్లకి ఏ విధంగా కొలత తీసుకోవాలి, చెస్ట్ దగ్గర నుంచి నడుము దగ్గరికి మనం డాట్ కోసం ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, ఆ 1 ఇంచ్కి గీత గీసాను. ఇక్కడ వచ్చేసి షోల్డర్ దగ్గర, అలాగే ఇక్కడ నడుము దగ్గర అంటే చంకదింపు దగ్గర ఇలాగ ఒక పావించు పావించు ఖర్చులు అలాగా మనం కట్ చేసుకుంటే కనుక ఫిట్టింగ్ బాగుంటుందని చెప్పి నేను చూపించానండి. ఈ బ్లౌజ్ కూడాను మనకి రౌండ్ నెక్ లోతు ఎక్కువ అనమాట, బ్రాడ్ వస్తుంది బ్లౌజు, ఎక్కువ ఆవిడ అలాగే తొడిగిద్ది అనమాట. ఇక్కడ చూడండి హ్యాండ్కి ఏ విధంగా తీస్తున్నాను నేను, బుట్ట చేతుల హ్యాండ్స్. అలాగే ఇది బాగా 3/4 హ్యాండ్స్ వచ్చేద్ది అనమాట. బ్లౌజ్ అయితే హ్యాండ్ పొడవే.
ఇక్కడ మనం చివరి ఖర్చులు సమానంగా ఉండేలా చూసుకుని ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం ఉంచుకుని హ్యాండ్ ఎంత పొడవు వచ్చిందో చూసుకోండి. ఫస్ట్ మీరు హ్యాండ్ ఎంత పొడవు ఉందో, చెయ్యి లూజ్ ఎంత ఉందో చూసుకుంటే కనుక మీకు ఇక్కడ అర్థమవుద్ది. ఇక్కడ ఆల్రెడీ నాకు కుచ్చుల బ్లౌజ్ కాబట్టి ఇది హ్యాండ్ పొడవు చూసుకుని పెట్టుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, మీకు క్లారిటీగా అర్థం కావాలంటే స్కిప్ చేయొద్దు వీడియో అయితే. నేను ఫస్ట్ గంట మీకు స్టడీస్ చెప్పేదైతే అది ఒకటేనండి. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఏదైనా క్లారిటీగా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, హ్యాండ్ పొడవు తీసుకోవాలి ఫస్ట్ అయితే. కింద పైన హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఖర్చుతో చూసుకుని మనం పొడవుగా ఒకటే మార్కింగ్ చేసేసుకుని చంకదింపు ఎంత ఉందో చూసుకోండి. హ్యాండ్కి చంక దగ్గర మనకి పొడవు ఎంత వచ్చిందో చూసుకుంటే కనుక మనకి రౌండ్ కూడా వచ్చేసిద్ది అనమాట. అలాగే ఈ బ్లౌజ్కి మరి నెక్ వాళ్ళు కుచ్చులు పెట్టమన్నారు కదండి, దానికోసం అయితే 2 ఇంచులు 2.5 కూడా ఎక్స్ట్రా పెట్టుకోవచ్చు అనమాట. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, మీకు అర్థమైందా లేదా అని చెప్పి నేను ఏం చేస్తానంటే మళ్ళీ కొలత పెట్టి చూపిస్తున్నాను అనమాట. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇక్కడ చూడండి చంకదింపు ఎంత వచ్చింది, ఆ చంకదింపుని బట్టి మనం కొలత తీసుకోవాలన్నమాట బ్లౌజ్ ఎప్పుడైనా సరే. చూస్తారా ఎంత గ్యాప్ వచ్చిందో చూద్దామండి. చంకదింపుకి హ్యాండ్ లూజ్కి ఎంత వచ్చిందో చూద్దాము. నేనైతే ఒకసారి చూసుకుందామని చెప్పి ఇలాగ టేప్ తోటి అయితే చూసుకున్నాను అనమాట. అయితే అది 4 ఇంచుల వరకు వచ్చేసింది, కానీ మనకు అంతవరకు అవసరం లేదండి, 3.5 ఎక్స్ట్రా. ఎందుకంటే ఇది చిన్న సైజ్ బ్లౌజ్, 30 సైజ్ బ్లౌజ్ దాటితేనే పెద్ద సైజ్ బ్లౌజ్. మనకి 38 28 కాబట్టి చిన్న సైజ్ బ్లౌజే. ఇక్కడ చూడండి, చంక దగ్గర నుంచి హ్యాండ్కి ఒక గీత ఇచ్చేసేసి ఇక్కడ నుంచి చిన్నగా క్లాత్ అనేది పడద్దు అనమాట. చంక దగ్గర పీసులు ఎవరికైనా అతుకులు పడతాయండి. మీకు హ్యాండ్ కూడా చాలా ఈజీగా చూపించాను నేను. ఇక్కడ హ్యాండ్ దగ్గర నుంచి ఒక 2.5 వరకు ఎగస్ట్రా పెట్టుకున్నాను నేను. మార్కింగ్ చేయండి, ఒక డబ్బా షేప్లో గీసుకుని ఆ డబ్బాకి చిన్నగా చక్కగా కార్నర్ తిప్పేసుకుని హ్యాండ్ గట్ట ఇలా కలుపుకుంటే మనకి చక్కగా రాసి బుట్ట హ్యాండ్స్ అనేది చాలా ఈజీగా కరెక్ట్గా వచ్చేసిద్ది అనమాట. మీరు ఫస్ట్ టైం చూసినా కానీ ఈజీగా కట్ చేసుకోవచ్చండి బ్లౌజ్ని. కుచ్చులు పెట్టేటప్పుడు కూడా నేను వీడియో తీసాను, అది షార్ట్ వీడియోకి పెడతాను అనమాట. ఎందుకంటే ఈ బ్లౌజు నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు మాత్రం వీడియోని షూట్ చేయలేదండి. స్టిచ్చింగ్ వీడియోలకి నేను వేరే బ్లౌజ్ మీద స్టిచ్చింగ్ చూపిస్తాను. ఇంక ఇది లైనింగ్ బ్లౌజ్ కదా అని చెప్పి అయితే నేను పొద్దున్నే ఉదయం కల్లా ఇచ్చేసే బ్లౌజ్ కాబట్టి ఇది నేను వీడియో తీసుకున్నాను. కానీ ఇంకా నేను ఈ వీడియోని అయితే కుట్టేటప్పుడు బ్లౌజ్ని తీయలేదనమాట. మీరు బ్లౌజ్ నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్లో ఉన్నాయి. ఇంకా నేను వచ్చే వీడియోలో కూడా క్లారిటీగా పెడదాం అనుకుంటున్నాను. వీడియోని ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇస్తేనే ఇంకా కొంతమందికి వీడియో వెళ్తుంది. అలాగే వాళ్ళు చూసిన వాళ్ళందరూ ఒక లైక్ ఇస్తే మీరు చూసిన దానికి ప్రతిఫలం మాకు దక్కిద్ది అనమాట. చూడండి, ఇక్కడ మనం కూర వస్తుంది కదా కూర, ఆ కూర సైడ్ మనం ఏం చేయాలంటే బ్లౌజ్ని ఫ్రంట్ పార్ట్ తీసేటప్పుడు చంక వైపు వేసుకోవాలి. కానీ ఇక్కడ ఒక్కొక్కరికి తిరిగిద్ది, ఒక్కొక్కరికి తిరగదు అనమాట. ఆ తిరగనప్పుడు ఇలా చూసుకుంటాను అనమాట. చంక వైపుకి అయితే వేసుకుంటే కూర సైడు క్రాస్ అనేది బాగా తిరిగిద్ది, కానీ ఇక్కడ బ్లౌజ్ అయితే ఇంకా అటు సైడ్ అయితే రాలేదు. అందుకే నేను మెడపట్టిని ఇక్కడ వరకు వేసుకున్నాను. ఇక్కడ స్కేల్ తోటి ఒక మార్కింగ్ ఎందుకు చేస్తానంటే ఇక్కడ నడుము దగ్గర నుంచి మనం పట్టీకి, ఆ నడుము పట్టీకి ముందుకి మనకు మార్కింగ్ అనేది రాకూడదు అనమాట. స్కేల్ తోటి అయితే ఇలా యూజ్ చేసుకోవచ్చండి. స్కేల్తో మార్కింగ్ చేసేయండి. మార్కింగ్ చేసిన దగ్గర నుంచి మనకు మెడ ఎంత వచ్చింది అనేది క్లారిటీగా పెడతాను చూడండి ఫ్రెండ్స్. నచ్చితే చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబర్. అంతే కదండి, ఈ వీడియోలోను మొత్తం పూర్తిగా చూడండి, స్కిప్ చేయొద్దు. ఫ్రంట్ పార్ట్లోను మనం ఎంత ఉంది ఏంటి అనేది ఈజీగా తెలుసుకోవాలి. చూడండి, నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం ఖర్చు కోసం ఎలా అయినా వదిలేయాలన్నమాట. ఇక్కడ మనకి నెక్ ఎంత వచ్చింది, రౌండ్, ఆవిడది రౌండ్ ఎంతో లేదండి, చిన్న మెడ అనమాట, చాలా తక్కువ ఉంది, చాలా అంటే చాలా తక్కువ ఉంది. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసము, అలాగే మళ్ళీ మనం రౌండ్ తిప్పుకోవడానికి 2 ఇంచులు, 2.5, 3 ఇంచుల వరకు అయితే రౌండ్ అనేది బాగా వస్తుంది అనమాట. కానీ వీడికి రౌండ్ తిరగలేదు, వి షేప్లో తిరిగింది బ్లౌజు ఫ్రంట్ పార్ట్. ఇక్కడ నేను వీడియోని పెట్టుకునే విధానంలో అసలు చాలా మార్పులు చేస్తున్నాను, కానీ నాకు ఎందుకో అసలు చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది వీడియో చేయాలంటే. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు మెడపట్టీకి కావాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచుని కిందకి మార్కింగ్ చేసుకుని ఉక్స్ పట్టి దగ్గర నుంచి నాలుగో ఉక్స్ దగ్గరికి మీరు ఒక మార్కింగ్ చేసుకుంటే మనకి కింద పైన ఖర్చుతోటి సరిపోద్ది అనమాట. మీకు అలా కాదు నాకు అర్థం కావట్లేదు అనుకుంటే కనుక మెడపట్టి పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టుకుని ఇక్కడ చూడండి, మనకి షేప్ బెల్ట్ దగ్గర నేను మార్కింగ్ చేశాను. ఇప్పుడు ఆ షేప్ బెల్ట్ దగ్గర నుంచి ఒక మార్కింగ్ చేయండి. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ దగ్గర మనం ఒక డాట్ వేసుకుంటాం చూడండి, నేను చూపిస్తున్నాను. ఇక్కడ ఈ డాట్కి ఒక హాఫ్ ఇంచు, ఈ షేప్ బెల్ట్కి ఒక హాఫ్ ఇంచు, అప్పుడు 2 హాఫ్ ఇంచులు, హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు 2 గీతలు గీసాను చూడండి, మొత్తం అక్కడ గీసుకుని. అలాగే మనకి చెస్ట్లు హైట్ అనమాట, అంటే చెస్ట్ మెయిన్ డాట్ హైట్ కూడా చూసుకోవాలి, అలాగే చంకదింపు చూసుకోవాలి, ఫ్రంట్ పార్ట్లో చంకదింపు అనమాట. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక ఒక కామెంట్ అనేది పెట్టండి. మీరు పెట్టే కామెంట్ చాలా అంటే చాలా సంతోషపడతాం. అలాగే మీకు రిప్లై కూడా ఇస్తాను. మనకి చెస్ట్ అనేది హైట్ అనేది చూసుకోవాలంటే ఫ్రంట్ పార్ట్ని ఆది బ్లౌజ్ తోటి అస్సలు సాగదీయొద్దండి. మెయిన్ అది ఎలా ఉందో అలా పెట్టండి, ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం పెట్టుకోండి. అలాగే మనకి ఫ్రంట్ పార్ట్లో చంక దగ్గర కొంచెం లోతు అనేది తీసుకుంటే మనకి ఎక్కడ కూడా లూజులు అనేది రాకుండా ఉంటుందన్నమాట. చూసారు, ఇక్కడ మార్కింగ్ చేశాను. కొంచెం ఒక లోతుగా ఒక పావించ్ అన్న తీసుకుంటే ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. చంక దగ్గర బుసుకులు కానీ లూజులు కానీ ఏమి ఉండవు అనమాట. అంత నీట్గా వచ్చేస్తుంది బ్లౌజ్ మాత్రంకి, చాలా బాగా వస్తుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. నేను ఏ విధంగా అయితే స్టిచ్చింగ్ కటింగ్ వీడియో చేస్తున్నానో అదే విధంగా మీరు ఫాలో అవుతే కనుక మీకు బ్లౌజులు కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తాయి. నేను పెద్ద పెద్ద టైలర్ల దగ్గరే నేర్చుకుని ఉండి నేను ఇలాగా నాకు నేనుగా ఓన్గా ఇప్పుడు షాప్ పెట్టుకుని స్టిచ్చింగ్ చేస్తున్నానంటే బ్లౌజులను బట్టేనండి ఏదైనా సరే. మన కటింగు అలాగే స్టిచ్చింగ్ ఉంటేనే కదా ఏదైనా. చూడండి, ఇక్కడ నేనైతే ఒక పావించు ఇలాగ చంక దగ్గర నుంచి లోతు అనేది తీస్తే నిజంగా చంక దగ్గర మనకి ఎక్కడ ఎటువంటి లూజులు కూడా ఉండవు అనమాట. చాలామందికి లూజు అక్కడ ఒక పఫ్ లాగా వచ్చేద్ది, ఎందుకో తెలీదు. అలాగుంటే షేప్ అన్నది అస్సలు బాగోదు. మనం ఎంత నీట్గా ఫినిషింగ్ ఇచ్చినా సరే మనకు అలా లూజులు ఉబ్బులు వచ్చేసినాయి అంటే అసలు బాగోదు అనమాట. ఇక్కడ చూడండి, చెస్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది. ఇక్కడ నేను షేప్ బెల్ట్కి ఏ విధంగా కటింగ్ చేసుకుంటానో మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మీరు ఫస్ట్ టైం చూసినా షేప్ బెల్ట్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో తెలుసుద్ది. ఇక్కడ చూడండి, కోరా వైపుకి అయితే నేను నడుం పట్టీకి బ్యాక్ పార్ట్లో నడుం పట్టీకి మనం బెల్ట్ వేసుకోవాలి కదా, ఆ బెల్ట్ కోసం అయితే ఒక 1 ఇంచ్ అనేది కోరా సైడ్ కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి షేప్ బెల్ట్కి సమానంగా ఉండేలా క్లాత్ని కట్ చేసుకోండి. కింద నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా ఉంచుకోండి. అలాగే మనకి షేప్ అనేది ఏ విధంగా తిరుగుతుందో, ఎంత పొడవు కావాలో కూడా ఈ వీడియోలో మీకు చాలా వివరంగా ఉందండి. బ్లౌజ్ అయితే అసలు మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఫస్ట్ మీరు నాకు ఇచ్చే గిఫ్ట్ ఏదైనా ఉందంటే కనుక మీరు బ్లౌజ్ని స్కిప్ చేయకుండా వీడియోని చూడండి, ఒక లైక్ ఇవ్వండి. మీరు నిజంగా మీకు చాలా ధన్యవాదాలు చెప్తాను. ఎందుకంటే నేను ఇంతవరకు ఇక్కడ దాకా వచ్చి వీడియోలు చేస్తున్నానంటే అది మీరు నిజంగా మీరు ఉండబట్టేనండి, మీరు చూడబట్టి, మీరు కామెంట్ పెట్టబట్టి, నిజంగా నన్ను సబ్స్క్రైబ్ చేసుకోబట్టే. కానీ చాలామంది అన్సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, అలా చేయొద్దు. నేను ఎందుకంటే చాలా ఫీల్ అయ్యాను అలాగా చాలా అన్సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోలో నా ఛానల్లోనూ అలాగా చాలామంది తగ్గిపోయినాయండి నాకు నెంబర్లు అయితే చాలామంది తగ్గారు. ప్లీజ్ అండి, అలా చేయొద్దు. మీకు ఇష్టం అనుకుంటేనే, మీకు నా వీడియోలు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదంటే కనుక వద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే నన్ను బాధ పెట్టిన వాళ్ళు అవుతున్నారు కాబట్టి ప్లీజ్ అండి, అలా చేయొద్దు. మీకు అయితే రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, నేను లైనింగ్ క్లాత్ మీద అసలు మెయిన్ క్లాత్ మీద పెట్టి లైనింగ్ క్లాత్ కట్ చేశాను. ఇప్పుడు మెయిన్ క్లాత్ కట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి మళ్ళీ క్లాత్ ఇక్కడ మార్చుకున్నాను, ఎందుకంటే టేబుల్ సరిపోవట్లేదు కదా నాకు. అక్కడ స్టిచ్చింగ్ చేసే కాడ ఎంత లైనింగ్ మీద కట్ చేయాలంటే కుదరదు. ఇక్కడ బ్యాక్ పార్ట్లోనే మనకి చిన్నది అంచు వస్తుంది కదా, అంచు అయితే తీసేసాను. వాళ్ళకి అంచు అయితే వద్దన్నారు, బార్డర్ తీసేసి మీరు స్టిచ్చింగ్ చేయమని అయితే అన్నారు. మరి బార్డర్ ఒక్కొక్కరు అయితే ఇష్టపడుతుంటారు. ఆ బార్డర్ తోటి ఇప్పుడు చాలామంది జాకెట్లు చాలా డిజైన్ డిజైన్ బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేయించుకుంటున్నారండి. ఆ ఒక్క బార్డర్ ఉంటే చాలు, చాలా డిజైన్ చేయొచ్చు నిజంగా బ్లౌజుల్ని. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. పూర్తిగా నేనైతే ఈ వీడియోలో అయితే చూపించానండి. లైనింగ్ని కూడా కట్ చేసి చూపించాను. అంటే లైనింగ్ కట్ చేస్తాను, మెయిన్ క్లాత్ మీద పెట్టి ఏ విధంగా వేసుకోవాలో చూపించాను అనమాట. నేనైతే ఈ వీడియోలోను స్టిచ్చింగ్ వీడియో అయితే పెట్టట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు నార్మల్ బ్లౌజుల మీద స్టిచ్చింగ్ వీడియో చూపిస్తాను, అలాగే మీకు లైనింగ్ బ్లౌజుల మీద కూడా చూపిస్తాను. ఇదైతే అర్జెంట్ బ్లౌజ్ కాబట్టి నేను స్టిచ్ చేసేసిన తర్వాత మీకు కూడా చూపించాను, మీరు స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత కూడా చూపించాను. మీకు ఎలా ఉందనేది కామెంట్ చేయండి, నచ్చితే లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ప్రతి ఒక్క వీడియోకి ఉన్నాయి, మీకు కావాల్సిన వీడియోలు అన్నిటికీ ఉన్నాయి, మీరు కావాలంటే చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చే వీడియోలో కూడా మంచి మంచిగా పెడతానండి. ఫ్రాక్ వీడియోలు, అలాగే మనకి నార్మల్ బ్లౌజులు, క్రాస్ కటింగు, షేప్ బెల్ట్లు, ఇవన్నీ కూడాను అన్నీ ఫ్రంట్ పార్ట్లో డౌట్లు ఉన్నా, బ్యాక్ పార్ట్లో డౌట్లు ఉన్నా అన్నీ వివరంగా మీకు చూపిద్దామని అనుకుంటున్నాను. ఇంకా మీరు చూసి నాకు ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ కనుక చేసుకుంటే మీకు అంతే చాలండి. ఇంకా చాలామంది కూడా చాలామంది అలా వీడియోలు చూసేవాళ్ళు కూడా ఉన్నారు. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.